Nellore నగరంలోని సరస్వతి నగర్ నందు ఉడిపి ఉపహార్ చైర్మన్ చేతన్ ఆనంద్ ఆధ్వర్యంలో సుఖాన్ పాటిల్ నిర్వహణలో పర్యవేక్షకులు రియాజ్ అన్వర్ ఆధ్వర్యంలో హోటల్ ఉడిపి ఉపహార్ను nellore పార్లమెంట్ టీడీపీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, తెలుగుదేశం నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, చేజర్ల వెంకటేశ్వర రెడ్డి చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దక్షిణ భారతదేశంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు సాధించిన ఉడిపి రుచులను nellore ప్రజలకు అందిస్తున్న నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా nellore నగరానికి చెందిన వివిధ పార్టీలకు చెందిన రాజకీయ ప్రముఖులు, కార్పొరేటర్లు, ప్రముఖ న్యాయవాదులు వేనాటి చంద్రశేఖర్ రెడ్డి, నన్నే సాహెబ్, న్యాయవాదులు అధిక సంఖ్యలో పాల్గొని తమ శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. సౌత్ ఇండియాలో famous hotels Udupi vegetarian hotels group 75 సంవత్సరాలకు పైగా సౌత్ ఇండియా అంతా బ్రాంచెస్ నడుపుతున్నటువంటి ఈ ఉడిపి చైన్ హోటల్స్ ఆంధ్ర తెలంగాణకు చెందినటువంటి చైర్మన్ చేతన్ గారు nellore లో మొట్టమొదటిసారి ఉడిపి హోటల్ ప్రారంభిస్తున్నటువంటి మా మిత్రులు, nellore జిల్లా తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ అధ్యక్షుడు మరియు ఏజీపీ అయినటువంటి మరో మిత్రుడు రియాజ్ గారు, అన్వర్ గారు ఈరోజు ఈ హోటల్ ప్రారంభోత్సవానికి వక్ఫ్ బోర్డ్ చైర్మన్ మిత్రుడు అజీజ్ గారు, అదేవిధంగా రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త గిరిధర్ రెడ్డి గారు, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, మాజీ మేయర్ సోదరి భానుశ్రీ గారు, మిత్రుల్ని అందరిని కూడా ఆహ్వానించి ఆంధ్రప్రదేశ్లో 4వ బ్రాంచ్ విశాఖపట్నం, కర్నూలు 4వ బ్రాంచ్గా nellore లో ఏర్పాటు చేయడం, అది కూడా ఉడిపి హోటల్ని మిత్రులిద్దరూ ప్రారంభించడం చాలా సంతోషం. తప్పకుండా ఇది విజయవంతమై nellore ప్రజలకి మంచి అల్పాహారాన్ని, భోజనం కూడా ఉందా వెజిటేరియన్, అన్ని వెజిటేరియన్ మీల్స్ అందించేదానికి దీన్ని ప్రారంభించడం సంతోషంగా ఉంది. వారు మరిన్ని బ్రాంచులు ప్రారంభించి ఈ వ్యాపార రంగంలో ఇద్దరు లాయర్లు కూడా ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు nellore ప్రజలందరికీ ప్యూర్ వెజిటేరియన్ హోటల్, మామూలుగా ఈ హోటళ్ళు 100% వెజిటేరియన్ హోటల్. భారతదేశంలోనే టిఫిన్స్ ఈ యొక్క వెజిటేరియన్ భోజనం అంటే దాంట్లో ప్రత్యేకత ఉడిపి. కర్ణాటకలో మనం బెంగళూరుకి వెళ్ళినా బెంగళూరు హోటల్స్ అని ఎక్కడ చూడం, మనం ఉడిపి హోటల్ అనే చూస్తాం. అటువంటి ఉడిపి హోటల్ ఈరోజు nellore కు తీసుకొచ్చిన రియాజ్ గారికి, అన్వర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియచేస్తా ఉన్నా. అదేవిధంగా nellore ప్రజలు, నేను అనేక సంవత్సరాల నుంచి చూస్తున్నా, ఏదైనా పెడితే అందరూ ఒక వారం పోయి మళ్ళా ఎవరు కనిపించరు. అలా కాదు, ఏది కానీ ఒక వ్యాపారం స్టార్ట్ చేసినప్పుడు ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రజలది. కానీ ఇక్కడ ఒక 50 నుంచి 70 మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. మన బిడ్డలు, ఇక్కడ ఉండే బిడ్డలకి ఉద్యోగం వస్తుంది. ఈరోజు దాన్ని కానీ గౌరవించాలి. ఈజీ కాదు రెస్టారెంట్, ప్రతి క్షణం ప్రతిరోజు. ఈరోజు టిఫిన్ బాగా వచ్చిందంటే రేపు పొద్దున్న రావాలని లేదు, అంటే అంత అలర్ట్గా చూడాలి. అలాగనే హైజీన్, ఈ యొక్క చైన్ ఆఫ్ రెస్టారెంట్స్ వీళ్ళందరూ వీళ్ళు ఓనర్స్ ఇష్టాయిష్టాల మీద చేయరు. దానికి ఒక స్టాండర్డ్, ఒక స్ట్రిక్ట్ SOP ఉంటుంది. ఎలాగా ఏ వస్తువు ఎలాగుండాలి, ఆ నాణ్యత, ఇవన్నీ ఒక స్టాండర్డ్ ప్రోటోకాల్స్ పైన చేస్తారు. కాబట్టి నాణ్యత, అలాగనే పరిశుభ్రత, హైజీన్ కానీ కంప్లీట్గా ఉంటుంది. దయచేసి nellore ప్రజలందరూ ఇటువంటి యువకులు ఎవరైతే వ్యాపారం స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కానీ ప్రోత్సహించాలి. మీ సలహాలు సూచనలు కానీ ఇచ్చి వీళ్ళకి ఇంకా ముందుకెళ్ళి మరెన్నో బ్రాంచులు స్టార్ట్ చేసేటట్టు కానీ nellore ప్రజలు ఆశీర్వదించాలని కానీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు nellore నగరంలో మాగుంట లేఅవుట్ బ్రిడ్జి దగ్గర ఉడిపి హోటల్ని పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు బీదా రవిచంద్ర గారు, అదేవిధంగా వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ గారు, పార్టీ ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి గారు, నగర మాజీ మేయర్ భానుశ్రీ గారు, ఇతర పెద్దల సమక్షంలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఉడిపి హోటల్ అనేది, ఉడిపి బ్రాండ్ అనేది ఈరోజు కొత్తగా వినేదేం కాదు. ఎప్పుడో చిన్నప్పటి నుంచి కూడా ఉడిపి అనేది చాలా ఫేమస్. ఎక్కడొక పోయినప్పుడు ఎతికి ఉడిపి రెస్టారెంట్ ఎక్కడుందో తినాల్సిన రోజులు కూడా మనం చూసాం. అయితే ఈరోజు nellore నగరం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనుల పరంగా కానీ అన్ని విధాలా చాలా స్పీడ్గా ఉంది. దానికి ఉదాహరణే ఉడిపి హోటల్. ఈరోజు nellore నగరంలో కూడా ఉడిపి హోటల్ పెట్టడం జరిగింది. ఉడిపి హోటల్ని నెల్లూరుకు తీసుకొచ్చిన మిత్రులు రియాజ్ గారికి, అన్వర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, nellore నగర ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ మీరందరూ కూడా ఏదైతే ఎన్నో సంవత్సరాల నుంచి మనం వింటున్నామో, ఎక్కడో బయట రాష్ట్రాలకు పోయినప్పుడు చూస్తున్నామో అదే బ్రాండ్, అదే ఉడిపి హోటల్ ఈరోజు nellore నగరంలో ఉంది. అందరూ కూడా వచ్చి సందర్శించి ఈ టేస్ట్లన్నీ కూడా చూడాలని. చాలా మంచి రెస్టారెంటు ఇది. భవిష్యత్తులో ఇంకా కూడా మరిన్ని ఎత్తుకు ఎదగాలని రియాజ్ అన్వర్ గారిని కూడా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.